ఏం చేస్తున్నావు?
వల కుడుతున్నా.
ఆ?
వల కుడుతున్నా.
ఏం వల అది?
ఇది కొరమేను వల.
కొరమేనులు పడతాయి దీంట్లో?
కొరమేను పడతాయి.
ఎన్నేళ్ళు అది?
4 ఏళ్ళు అది.
4 ఏళ్ళది. ఏదా చూపి. జూమ్ చేస్తుంది. 4 ఏళ్ళు పట్టాయా?
4 ఏళ్ళు అది. మనం కొత్త వల తెస్తాం కదా, అప్పుడు తెచ్చినప్పుడు కట్ చేసుకోవాలి ఈ మాదిరిగా. అంటే ఇక్కడ తెగ ఉంటుంది, ఈ రంగులో ఉంటుంది పైన చివరలో. దాన్ని ఒకటిగానే ఉంటుంది, దాన్ని కట్ చేసుకొని ఈ మాదిరిగా జాయింట్లు వస్తుంది అనమాట. జాయింట్ వేసినప్పుడు కట్టుకోవాలి.
ఎట్ట వస్తుంది జాయింట్?
ఈ మాదిరి జాయింట్ వస్తుంది.
ఇది కనపట్టాల దీంట్లో పచ్చగా ఉంటలే. ఇది ఒక జాయింట్, ఇది ఒక జాయింటా?
ఈ రెండు జాయింట్లు. దీనికి ఇదే టంగస్ చేసేయాలా.
చిన్న చిన్నవి కనపడవు దాంట్లో. తంగోజు వేసేసాడు, తంగోజు కట్టాడు. ఆ జాయింట్ ఈ జాయింట్ కలిపావా?
రెండు జాయింట్లు కలుపుతున్నా. ఈ మాదిరి రెండు కన్నులు పట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే రెండు ఒక దగ్గరకు వస్తాయి. పట్టుకున్నాము. సింపుల్గా, మన కష్టం లేకుండా సింపుల్ పని. ఇలా వేసినాము, ఇట్లా లాగినాము, అంతే. వచ్చిందా? పడిందా మేడం? అంతే. ఎడకేసేసిన కింద లాగినా అనుకో, చేప నుంచి ఇంకటి బాదన్నమాట. నెక్స్ట్ మళ్ళా ఆడనే ఈ పక్క సైడు ఇలా పట్టుకున్నామా, ఇలా పట్టి ఇట్లా లాక్కున్నామా, సింపుల్గా అంతే, ఏం లే, కష్టపడాల్సిన అవసరమే లే.
అంతే.
ఫోన్ వస్తుంది.